నమస్తే, welcome to జనం న్యూస్. నేను మీ శ్రీలత. ముందుగా హెడ్లైన్స్. అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఒంటి కాలుపై నిలబడి దండాలు పెడుతూ వినూత్న నిరసన. భూ వివాదంలో తమ్ముడిపై అన్న దాడి, తమ్ముడు మృతి. మధుర దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకొని పూజలు నిర్వహించిన నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి. అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం వేతనాలు పెంచాలని కోరుతూ Anganwadi workers and helpers union Kosigi మండల కమిటీ ఆధ్వర్యంలో బుధవారం కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో ఆర్టీసీ బస్టాండ్ నందు ఒంటికాలుపై నిలబడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దండాలు పెడుతూ వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి వీరేశులు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని గత తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం విచారకరమని వారు అన్నారు. మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలకు పక్క రాష్ట్రాలు ఇచ్చే వేతనం కంటే మెరుగైన వేతనం ఇస్తామని చెప్పి ఈ రోజు అక్కా చెల్లెమ్మలను నడి రోడ్డు మీద నిలబెట్టారని వారు విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, గ్రాడ్యుటీ ఐదు లక్షలు ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, తదితర సౌకర్యాలు కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union Kosigi మండల నాయకురాలు ఎబ్బి శిబారాణి, లుసమ్మ, వరలక్ష్మి, యు లక్ష్మి, పద్మావతి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల ఉద్యోగులుగా
రూపాయలు ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ పింఛన్ సౌకర్యము. సిఐటియు జిందాబాద్. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కొనసాగుతూ ఉంది. మరి ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన స్పందించడం లేదు. గతంలో మరి ఈ ప్రభుత్వాన్ని వెంటనే మేము ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. పాదయాత్రలో భాగంగా భాగంలో పాదయాత్ర వచ్చినప్పుడు మరి అంగన్వాడీలకు తెలంగాణ కన్నా మరి అదనంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి నాలుగున్నర సంవత్సరాలు పూర్తి కావస్తున్నా మరి ఇప్పటి వరకు కూడా మరి వేతనాల విషయాల పట్ల అయితేనేమి, ప్రమోషన్ పట్ల అయితేనేమి, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితేనేమి మరి ఎలాంటి సమస్యను స్పందించే పరిస్థితి మరి ప్రభుత్వం కనబడటం లేదు. అందుకే ఈ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మా పోరాటం ఉధృతం చేస్తాము. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మేము ఈ ఉద్యమం కొనసాగిస్తామని చెప్పేసి సేటుగా మేము తెలియజేస్తా ఉన్నాం.
హామీలు కానీ తర్వాత మాట్లాడి చర్చలను కూడా ఏం చెప్పడం లేదు. మరి మా పక్షాన ఆయన ఎలా ఉన్నాడో మాకైతే తెలియదు. కానీ ఇరవై ఐదు రోజులు టార్గెట్, ఇరవై ఐదో తారీఖు వరకు టార్గెట్ ఇచ్చాము. ఆ టార్గెట్ తర్వాత ఏం చేయాలో తర్వాత మేము తదుపరి కార్యక్రమం ఉంటుంది ఎలా చేయాలని. కానీ ప్రభుత్వం ఎందుకో ఇంత మొండి వై మొండి వైఖరి అవలంబిస్తే మాకు అర్థం కాలేదు. రెండు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మా సత్తా ఏదో మేము చూపిస్తాము, ప్రభుత్వాన్ని మార్చడమో దించడం ఏదో చూపిస్తాము. కనుక మా మీద దయ ఉంచి నువ్వు నువ్వు మాకు కావాల్సిన న్యాయం చేస్తేనే నువ్వు నెక్స్ట్ ఉంటావు. తర్వాత గత ప్రభుత్వం జరిగిన పద్ధతి నీకు జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మాకు ఇరవై ఐదు లోపల టార్గెట్ ఇచ్చినాము, ఆ లోపల మాకు చేయాలి. మా మా నాయకులను పిలిచి చర్చలు చేసి ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా చేయాలి. పది పదహైదు వేలు అంటే కూడా మేము ఒప్పుకోము కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఆరు వేలు చేయాలని ఈ టీవీ మూలకంగా మాధ్యమాల మూలకంగా తెలియజేస్తున్నాం గవర్నమెంట్కి.
మున్సిపాలిటీ అవినీతి అక్రమాలపై ఆధారాలు ఉంటే బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరిన కాంగ్రెస్ పార్టీకి విడిచిన మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ బుధవారం ఐడీఓసీలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో కోఆపరేటివ్ సొసైటీలను బలోపేతం అంశంపై వనపర్తి జిల్లా అధికారులతో సమావేశమైన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ సవార్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహకార్ సే సమృద్ధి నినాదాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లాలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు సహకార సంస్థల బలోపేతానికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాయని అన్నారు. జిల్లా కోఆపరేటివ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో సహకార సంఘాలను బలోపేతం చేయాలని సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, పాడి, మత్స్య సహకార సంఘాల ద్వారా స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లాలో పాల ఉత్పత్తి పెంచడానికి మేలు రకమైన బర్రెలు, ఆవుల పోషణ మరియు పునరుత్పత్తిపై రైతులకు అవగాహన సహకార కార్యక్రమాలు చేపట్టవలసిన పనులపై దృష్టి సాధించాలని అన్నారు. సహకార సంఘాల సహకారంతో స్థానిక ఉత్పత్తులను పెంచేలా క్షేత్రస్థాయిలో అమలుపరిచే ప్రత్యేకమైన ప్రణాళికలు రూపొందించి నివేదికలను అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత గంగ్వర్, జిల్లా కోఆపరేటివ్ అధికారి రఘునాథరావు, వ్యవసాయ అధికారి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోఆపరేటివ్ యూనిట్ అది వారణానగర్ అని ఒక విలేజ్ అన్నమాట. అది మహారాష్ట్రలో ఉంటుంది. నాకు అక్కడే తెలుసు కాబట్టి ఆ ఎగ్జాంపుల్ మీకు కోట్ చేస్తున్నా. మీరు చెప్పిన ప్రతి యాక్టివిటీ వాళ్ళ దగ్గర షుగర్ కేన్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, తర్వాత మనం అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. అది మీరు ఫ్రూట్ ప్రొడ్యూసింగ్ ఫ్రూట్ ప్రాసెసింగ్ అనుకోండి, మిల్క్ ప్రాసెసింగ్ అనుకోండి, వాళ్ళది డెడికేటెడ్ డైరీ ఉంది. అండ్ ఫామ్ చేసి వాళ్ళ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అంటే ఒక మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కూడా ఆ కోఆపరేటివ్ సొసైటీస్ పోయినాయి. వాళ్ళది లోకల్ అంటే happening under one single cooperative society. ఆ బెనిఫిట్స్ కూడా ఎవరైతే షేర్ హోల్డర్ ఉంటారో వారికి కూడా బెనిఫిట్స్ వస్తాయి. మన దగ్గర ఒక స్పెసిఫిక్గా ఒక దాని గురించి కూడా వెయిట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు కమిటీ ఫామ్ చేయడం అన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. So this the right moment where both state government is also supporting, దానికి సంబంధించిన మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ ఉంది, లోన్స్ వస్తాయి, అన్నీ ఒక స్ట్రీమ్ లైన్లో తీసుకురావడానికి మనకు చేస్తూ వారు బ్రతుకుదెరువుకి ఒక దారి ఉండాలి, దాని గురించి కలిసి వచ్చినారు. ఇది మూమెంట్ చాలా ఓల్డ్, కానీ ఈ మధ్య మళ్ళీ దానికి రివైవ్ చేయడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాం. మధ్యకాలంలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అది ఇన్స్టిట్యూషనల్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు.
Andhra Pradesh anganwadi teachers hundred purse ఆధ్వర్యంలో వజ్రకరూరులో భిక్షాటన చేయడం జరిగింది. అమౌంట్ పద్దెనిమిది వందల అరవై రూపాయలు రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకొని అంగన్వాడీలకు కనీస వేతనాలు ఇవ్వాలి. పది రోజులైనా సమ్మె గురించి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. వెంటనే అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యను పరిష్కరించాలని ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ నాగమణి, మణెమ్మ, లోకమ్మ, సువర్ణమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇట్లా అందరినీ. సో ఈరోజు Andhra Pradesh Anganwadi and teachers and helper ఆధ్వర్యంలో, స్టేట్ ఆధ్వర్యంలో ఈరోజు వజ్రకరూరు మండలంలో ఈరోజు భిక్షాటన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం పది రోజులు కావస్తున్న అంగన్వాడీల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే ఉంది, కేంద్ర ప్రభుత్వం అయితేనే ఉంది, నెరవేరు చేసే విధానంలో చేస్తా ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళ పోషణ అంతా కూడా రోడ్డున పడతా ఉన్నారు. చాలీ చాలని వేతనాలతో కూడా లేకపోకుండా వాళ్ళ కుటుంబాల పోషణకి కూడా లేకుండా, ఛార్జీలు కూడా లేకుండా ఈరోజు భిక్షాటన చేయడం చేయడం జరిగింది. ఈ భిక్షాటంలో మొత్తం మీద పద్దెనిమిది వందల అరవై రూపాయలు ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా, ఈ అమౌంట్ అంతా కూడా వీళ్ళు చేసే కార్యక్రమానికి టెంట్కి అయితేనేముంది, వీళ్ళు చేసే నీళ్ళకైతేనేముంది, ఈ కార్యక్రమానికి ఉపయోగించుకుంటారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళతెరిచి మహిళల పైన, అంగన్వాడీల పట్ల ఇదే దృష్టిగా ప్రవర్తన చేస్తే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష శాసనసభ్యుడు రోజుకొకటి చేస్తున్నాడు, కానీ అంగన్వాడీల పైన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటే వాళ్ళు మాత్రం మనకేం వచ్చిందని చెప్పేసి ఇంకో దొడ్డిదారిన వచ్చి కార్మికుల్ని ఐక్యత చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము అధికారంలోకి వస్తే కార్మికులకు మేము ఇవి చేస్తాము, లేకుంటే వీళ్ళకు వీళ్ళు చేస్తున్నటువంటి టీచర్స్కు హెల్పర్స్కు మేము ఇంత వేతనం ఇస్తామని కూడా ప్రభుత్వం కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఎక్కడా మాట్లాడట్లేదు. ఇప్పటికైనా మౌనం వీడి వెంటనే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గం విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పయ్యావుల కేశవ్ గారు కూడా దీనిపైన స్పందించాలా. అదేవిధంగా వీళ్ళే కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉషాశ్రీ శిశు శాఖ మంత్రి ఉషా చరణ్ కూడా వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ జిల్లాకు పక్కన ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి కూడా కార్మికుల పట్ల ఒక్కసారి చూడాల కళ్ళు విప్పి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే తెలియజేయకుంటే ఈ మంత్రులకు వీళ్ళకు పుట్టగతులు ఉడు అని చెప్పేసి మంగళవారం అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ హెచ్చరికలు చేస్తున్నారు. గతంలో కూడా చూసినాం, బషీరాబాద్ ఉద్యమంలోన రబ్బర్ బుల్లెట్లోన వాటర్ ఫైరింగ్తోన చేసినటువంటి వ్యక్తులకు ఏ గతి పట్టించిండ్రు ఆ రోజు, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పేసి మనం సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కొనసాగితే భవిష్యత్తులో కార్యాచరణ తీసి పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేసి ఉన్నటువంటి సీఎం క్యాంప్ ఆఫీసును ముట్టడిని కూడా పిలుపు రాబోయే రోజుల్లో పిలుపునిస్తారు. సీఎం కూడా ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. గతంలో మీ నాన్న ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే అంగన్వాడీలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసి ముట్టడి చేసి సాధించుకున్న హక్కులు ఉన్నాయి. ఈ యొక్క కార్మికుల హక్కుల్ని తుంగలేక తెచ్చితే భవిష్యత్తులో నీకు కూడా నీ మంత్రులకు కూడా ఎక్కడ స్థానము స్థాన సంచలనం ఉండదని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మాట్లాడాలి, మీరైతే పిచ్చాటం చేసినంత మాట్లాడాలి.
Nagarjuna Sagar pylon Genco post office నందు గరానా మోసం చేసిన పోస్ట్ ఆఫీసర్ ఖాతాదారులకు తెలియకుండా వారి నగదు కాజేసినట్టు ఖాతాదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం ఈ గరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా branch sub post master Munagala Rangaiah తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం పదిహేను లక్షల వరకు వెలుగులోకి వచ్చిందని ఆయన తెలిపారు. పూర్తి స్థాయిలో ఈ గరానా మోసం ముప్పై లక్షల వరకు ఉంటుందని బాధితులు అంచనా వేశారు. పోస్ట్ ఆఫీస్ ఖాతాదారులు తమ ఖాతాలను పోస్ట్ ఆఫీస్ వద్ద తనిఖీ చేసుకోవాల్సిందిగా ఆయన తెలిపారు. పోస్ట్ ఆఫీస్ నందు జన్కో ఉద్యోగుల ఖాతాల నుండి నగదు ఎక్కువ మోతాదున కాజేసినట్లు తెలిపారు. పోస్ట్ ఆఫీస్ వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్న ఖాతాదారులు.
ఓకేనా? సున్నా మళ్ళీ మీకు మళ్ళీ యాక్టివేషన్ చేయాలి కదా సార్, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అట్లా. ఇదిగో ఇరవై ఐదు నాలుగు పది నాలుగు పదిహేను నాలుగు నాలుగు ఐదు వేల రూపాయలు సిక్స్ ఫోర్ జీరో త్రీ ఐదు వేలు డిపాజిట్ అయినాయి. Six four zero.
Power house hostel post office Nagarjuna Sagar అండి. నేను నా పేరు మునగాల రంగయ్య, సబ్ పోస్ట్ మాస్టర్గా ఇక్కడ డిప్యుటేషన్పై వచ్చిన పదహారో తారీఖు నుంచి మా పై అధికారులు కొంచెం ఏదో డిస్క్రిపెన్సీలు ఖాతాలలో ఏదో ఇబ్బందులు ఉన్నాయి ఉద్దేశంతో సార్ వాళ్ళు తెలియపరిచినారు. దాని తగ్గట్టు మీ కస్టమర్స్ వస్తున్నారు. ఇప్పటి వరకు నేను నాకు దగ్గరకు వచ్చి వాళ్ళు సిస్టంలో చెక్ పాస్బుక్లు సిస్టంలో చెక్ చేసిన వరకు అయితే కొంత అమౌంట్ అయితే పాయింట్అవుట్ చేసినాను. అది దయచేసి మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే లోకల్ వాళ్ళు అందరూ పాస్బుక్లు తెచ్చుకొని ప్రతి పాస్బుక్ ఈ ఎస్ఓ కింద ఉన్నటువంటి ప్రతి అకౌంట్ను కూడా మీ బ్యాలెన్స్లు సరిగా ఉన్న వాళ్ళ చెక్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము.
ఇది పైలాన్ బ్రాంచా సార్ ఇది?
Pylon branch sir, power house hostel P H.
ఇప్పుడు ఇప్పటి వరకు ఎంత ఎంత అమౌంట్ సార్?
ఇప్పటి వరకు ఏమంటే సుమారుగా నేను నా చేతికి వచ్చింది అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు దొరికింది సార్ సుమారుగా.
మేము నాగార్జున సాగర్ ఈ post office power house P H post ఆఫీస్లో పన్నెండున్నర లక్షలు డిపాజిట్ చేసాం. మా అవసరాల నిమిత్తం ఈరోజు అనగా ఈరోజు ఈరోజు విత్డ్రా క్యాష్ అవసరమై వచ్చాం. వస్తే మా బుక్లో ఎంట్రీ ఉంది కానీ మా పోస్ట్ మాస్టర్ గారు మీ అకౌంట్లో డబ్బులు లేవని చెప్పారు. ఇది ఇటు అధికారుల మీద జరిగిందంట ఇక్కడ. అందుకోసం ఇది ఇది అధికారులకు తెలియజేసి వీళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుచున్నాం.
అధికారులకు తెలియజేద్దాం. మా అకౌంట్లో
మా అకౌంట్లో ఉన్న డబ్బులు మాకు ఇప్పించగలరని కోరుచున్నాం.
ఇక్కడ ముప్పై లక్షల దాకా ఫ్రాడ్ జరిగిందని చెప్పారు. మా మేము కూడా కట్టాము. మా డబ్బులు కూడా ఉన్నాయి, మా డబ్బులు కూడా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవడానికి వచ్చాము. బయట ఎక్కడ ఇచ్చుకుంటే ఏం పోతాయని భయం వేసి పోస్ట్ ఆఫీస్లో మంచిగా ఉంటాయని ఇస్తే ఇక్కడ కూడా పోయిందని మాకు కంగారేసి వచ్చాము. ముప్పై లక్షలు అంటే చాలా మంది కూడా చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బులు అవి. చాలా కంగారులో, భయాందోళనలో ఉన్నారు జనాలందరూ కూడా.
అధికారులు న్యాయం చేసి
అధికారులు.
అధికారులు అనేటోళ్ళు దీని మీద స్పందించి జనాలందరికీ న్యాయం చేసి ఆ భయాందోళన నుంచి బయటపడేస్తారని త్వరగా మేము కోరుకుంటున్నాము.
ఖాతాదారుల డబ్బులు మాకు
ఖాతాదారుల డబ్బులన్నీ కూడా తొందరగా బయటపడేయాలని అనుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా ఇలాగే జరిగిందంట. మళ్ళీ ఇలా జరగటం చాలా బాధాకరం. ఫర్దర్గా కూడా ఇలా జరగకుండా ఉంటుందని అధికారులు కొంచెం గట్టి చర్య తీసుకుంటారని మేము అనుకుంటున్నాము. పోస్ట్ ఆఫీస్ని నమ్ముకొని చాలా కూలీ పనులు చేసుకునే వాళ్ళు కూడా.
హత్నూర మండల కేంద్రంలోని మధుర పుణ్యక్షేత్రమైన దత్తాత్రేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో హత్నూర్ మండల M P P Vavilala Narsimhulu, vice M P P Pandugula Lakshmi Ravikumar, B R S party మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, యువత అధ్యక్షులు కిషోర్, మధుర సర్పంచ్ మాధవి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సద్గురునాథ భగవానికి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ. నీవే నీవే దిగంబర నిజగురు బ్రహ్మము దిగంబర. నీవే
రుద్రూరు మండలం రానంపల్లి గ్రామంలో నిర్మించిన శ్రీ దక్షిణముఖ సంజీవిని ఆంజనేయ స్వామి ఆలయం ప్రారంభ వేడుకలు గ్రామ పెద్దలు, వేద పండితుల సమక్షంలో ఘనంగా ప్రారంభించారు. విగ్రహాలను బాజా భజంత్రీలతో డీజే చప్పుళ్ల మధ్య గ్రామంలో పిల్లలు, మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేసి మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటి రోజు శాంతి సూక్త పఠనంతో ప్రారంభమైన వేడుకలు సాయంత్రం చతుషష్ఠి ఉపవాచ పూజ హారతితో ముగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ దయ్యాల రాజు, గ్రామ సర్పంచ్ రోజా లక్ష్మణ్, పెద్దలు తోట సంగయ్య, గంగారాం పటేల్ తదితరులు పాల్గొన్నారు.
వెడల్పు జరుగు, ఎంత వెడల్పు జరిగితే అంత బాగుంటుంది.
పేపర్లు వస్తాయట. ఏమా జనరేటర్ వేస్తావా?
అన్నమయ్య జిల్లాలో టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తున్న రాజంపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం ఘనంగా స్వాగతం పలికిన చిన్నమండెం టీడీపీ నాయకులు. చిన్నమండెం మండలంలో బొంబాయి ఏజాస్ రైస్ మిల్ ఉత్తన్నను పలకరించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పాలి, సైకో పోవాలి, బాబు రావాలి. ప్రభుత్వ పనితీరును ప్రజలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ పార్టీని గెలిపించాలని కోరారు.
ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఉండు ఉండు.
ఏం చేస్తారు మీ ఎక్కడ?
బా.
అంటే ఏం చేస్తారు? తీర్స్తా తీర్స్తాము, ఎట్లా తీర్స్తాము? ఇప్పుడు ఈడ ఎలక్షన్కు ఇదే వచ్చినారు మనుషులు, నలుగురు మనుషులు పిల్లలు వచ్చినారు సర్వేకి. చెప్పినా బాగా ఎడిది చెప్పినా, భయం లేకనే చెప్పిన, ఈసారి గెలిచేదే తెలుగుదేశం.
ప్రభుత్వం.
మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామ ఉప సర్పంచ్ ఆంజనేయులపై అతని అన్న సత్యనారాయణ వ్యవసాయ పొలం వద్ద గడ్డపారతో హత్య చేశారు. ఉదయం నారుమడికి నీరు పెట్టడానికి వెళ్లిన ఆంజనేయులను అక్కడే కాపు కాసిన సత్యనారాయణతో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వివాదంలో ఒక్కసారిగా రెచ్చిపోయిన సత్యనారాయణ అక్కడే ఉన్న గడ్డపారతో ఆంజనేయులపై దాడి చేశారు. అప్పుడు కింద పడిపోయిన ఆంజనేయులు తలపై గడ్డపారతో బాదడంతో ఆంజనేయులు అక్కడికక్కడే మృతి చెందారు. వాళ్ళ మధ్య భూ వివాదం నెలకొంది. ఘటనా స్థలానికి చేరుకున్న గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. రామాయంపేట సిఐ లక్ష్మీబాబు తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. మృతదేహాన్ని తరలించకుండా బంధువులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలని భార్య లక్ష్మి విజ్ఞప్తి చేశారు. క్లూస్ టీమును రప్పించి ఆధారాలు సేకరించారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రామాయంపేట సిఐ సర్కిల్ పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. సిఐ లక్ష్మీబాబు మాట్లాడుతూ గ్రామ ఉప సర్పంచ్ ఆంజనేయులు పొలం వద్ద హత్య చేసినట్లు సమాచారం రావడంతో సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టడం జరిగిందని, కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఆయన తెలిపారు.
గొడవ జరుగుతుంది సార్. ఇగో వర్షాకాలము పంట మొత్తం కంప్లీట్ కాకముందే గొడవలు జరుగుతుంది సార్ అన్నదమ్ములకు. ఇక అంతటా రెండు భాగాలు చేసారు, మత్తట్ల గడ్డకు ఈడసేరు వరకు చేస్తే ఇక అలా నడిపైన చంపినైనా అరే నాకు ఈ బోరు ఒక్క ఇద్దరు పొత్తులు ఉంది సార్, ఇద్దరు పొత్తులు ఉంటే నా ఒక్కనికే చేయాలని పెద్ద మనుషులకు చెప్పిండట. ఏ అట్లా కాదు సారు అని, అట్లా కాదు అని పెద్ద మనుషులు కూడా డిసైడ్ చేసిరు. డిసైడ్ చేస్తే కూడా ఒప్పుకోక ఇక ఈ పని చేసిండు సారు, ఒప్పుకోలే. అరే గట్లెత్త చేసిరు, మేము ఇంతగానో చెప్తే నా మాట ఫెయిల్ చేసిరు పెద్ద మనుషులు అన్నట్టుగా ఇది చేసిండు సారు. ఇది చేసి ఈయన ఇతను ఫోన్ చేసి పిలిపించుకొని చంపిస్తారు పొద్దుగాల.
ఎంతమంది ఉంటారు సుమారు?
వాళ్ళు ఇద్దరు వచ్చారు, ఇక మిగతా వాళ్ళు ఎంత మంది సార్ తెలియదు. ఇక వాళ్ళు ఇద్దరు అయితే కన్ఫర్మ్, ఇక మిగతా వాళ్ళు ఎంత రాసిరో ఇక మాకు తెలియదు సార్.
నీకేమైతాడు చనిపో? ఏం పేరు నీకు?
ఓకే.
ఇంత అన్యాయం అయిందంటే ఐదు నిమిషాలనే కొట్టుకుర్రు, ఉప సర్పంచ్ వాళ్ళు కొట్టుకుర్రు అంటే ఏదో ఇట్లా ఖాళీగా దెబ్బలు వేసుకుంటారు కదా సారు, గట్లనే అనుకున్నా నేను. ఇట్లా కూర పొయ్యి మీద వేస్తున్న కథ మీద వాళ్ళు గజ గజ వణుకుతున్నాయి, పోయాపో జర జర కొట్టుకొని ఊళ్ళోకి వస్తారు కదా అని గింత కోపం అవుతుంది అని తెలుసు. ఫోన్ చేసి రప్పించుకుర్రు,
ఫోన్ చేసి నడిపాడు రప్పించు.
ఫోన్ చేసి రప్పించుకుర్రు ఐదు నిమిషాలనే.
ఈరోజు ఉదయం సాలేపేట గ్రామం శంకరంపేట మండలంలో ఒక వ్యక్తిని అత్యంత దారుణంగా కొట్టి చంపారు అనే సమాచారం రావడం జరిగింది. దానిపైన నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నాం. ఇక్కడ నేరస్థలాన్ని పరిశీలిస్తే ఆంజనేయులు అని చెప్పి ఈ గ్రామానికి ఉప సర్పంచ్ ఉన్నారు. ఆయనని తలపైన బలమైన ఆయుధంతో కొట్టి చంపున్నారు. గ్రామస్తులు దాన్ని చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఓన్ బ్రదర్కి ఆయనకి కరెంటు మోటార్ విషయంలో వివాదం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఇంకా దరఖాస్తు ఇవ్వలేదు. నేరస్థలాన్ని పరిశీలించడం, కేసు నమోదు చేసి తదుపరి ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.